Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కాస్త డిఫరెంట్గా ఆమ్లెట్ని ఎలా వేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు ఆమ్లెట్ వేసినా ఒకేలా కాకుండా కాస్త డిఫరెంట్గా స్పెషల్గా ఈ ఆమ్లెట్ రెసిపీని చూసి ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, వేయటం కూడా చాలా ఈజీ అండి. సో ఇక లేట్ చేయకుండా ఈ ఆమ్లెట్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా మనం ఒక ఆనియన్ని తీసుకొని ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వగానే మనం చాప్ చేసుకున్న పచ్చిమిర్చి ఆనియన్స్ని వేసేసుకోవాలి. మనం వేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చిని ఇలా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అస్సలు హైలో పెట్టకండి, లోలోనే ఉంచి ఈ ఆనియన్స్ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా మనకు ఓవర్గా ఫ్రై అవ్వకూడదండి, లైట్గా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, ఆనియన్స్ కొద్దిగా రంగు మారి దోరగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేయించుకోవాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారము, మనం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసాం కాబట్టి కారాన్ని చూసి యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసి వీటన్నిటిని ఆనియన్స్కి బాగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి.
ఈ విధంగా మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇక్కడ మనకు ఎన్ని ఆమ్లెట్లు కావాలో అన్ని ఎగ్స్ తీసుకోవాలండి. నేను ఇక్కడ 2 ఆమ్లెట్లు వేస్తున్నాను, అందుకని ఒక బౌల్ తీసుకొని 2 ఎగ్స్ తీసుకున్నాను. సో 2 ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసి బౌల్లో వేసుకుంటున్నాను. ఎగ్స్ని బ్రేక్ చేసుకొని బౌల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఏమీ వేయకుండా ఒక్కసారి ఇలా ఎగ్స్ని బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్ మిశ్రమం వేశాక ఎగ్ ఆనియన్ మిశ్రమం మొత్తం కలిసిపోయేటట్టు మంచిగా బీట్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఎగ్ ఆనియన్ మిశ్రమం మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకున్నాము. ఈ మిశ్రమం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఆమ్లెట్లను వేసుకుందాం. సో అందుకోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి.
ప్యాన్ హీట్ అవ్వగానే మనం ఇందాక బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇలా ఆమ్లెట్లా వేసేసుకోవడమే అండి.
ప్యాన్ పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లోనే ఈ ఆమ్లెట్ని ఫ్రై అవ్వనివ్వాలండి. మూత పెట్టడం వల్ల ఏంటంటే మనకు ఆమ్లెట్ అనేది చక్కగా లోపలి వరకు ఫ్రై అవుతుంది. అంతేకాదు ఫ్లఫీగా కూడా వస్తుందండి. అందుకని నేను మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఈ ఆమ్లెట్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఒకవైపు ఫ్రై అయ్యి ఉంటుంది కదా, ఇప్పుడు రెండో వైపుకి ఈ ఆమ్లెట్ని టర్న్ చేసుకుందాం. రెండో వైపుకి టర్న్ చేసుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టేసి ఈ ఆమ్లెట్ని ఫ్రై చేసుకోవాలండి. రెండో వైపు కూడా ఫ్రై అయ్యి ఉంటుందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, రెండు వైపులా ఈ ఆమ్లెట్ చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఆమ్లెట్ని ఒక ప్లేట్లోకి వేసుకొని రెండో ఆమ్లెట్ని కూడా ఇదే విధంగా వేసుకోవాలండి. చూసారు కదా, ఈ స్పెషల్ ఆమ్లెట్ రెసిపీని వేయటం ఎంత ఈజీయో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ప్లెయిన్గా తిన్నా మనకు రైస్లో ఏదన్నా చారు కానీ పప్పు చారులో సైడ్కి కానీ లేదా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ రూపంలో కానీ ఇట్లాంటి ఆమ్లెట్ రెసిపీని చేసి పెట్టండి. వాళ్ళకు చాలా నచ్చుతుంది కూడా, ఇష్టంగా కూడా తింటారండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.